దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానము యోహాను సువార్త 15 అధ్యాయం 7వ వచనం. నాయందు మీరును మీ యందు నా మాటలు నిలిచుండిన యెడల మీకు ఏది ఇష్టమో అడుగుడే, అది మీకు అనుగ్రహింపబడును. చూడండి, దేవుని యందు నిలిచి ఉండడము అంటే దేవుని యొక్క మాట వినడం, ఆ మాట ప్రకారం చేయువారుగా ఉండడం. అయితే మీరు దేవుని యందు నిలిచి ఉన్నాను అని అనుకుంటూ ఉండొచ్చు. ఎలాగంటే, నేను ప్రతి ఆదివారం మందిరానికి వెళ్తున్నాను, దేవునికి నా యొక్క కష్టార్జితంలో భాగమిస్తూ ఉన్నాను, అలాగునని నేను ప్రతిరోజు ప్రార్థన చేసుకుంటున్నాను, వారమునకు ఒక్కసారి ఉపవాసం ఉంటున్నాను, మరి ఇదే కదా దేవుని యందు నిలిచి ఉండడము అనుకునేవారుగా ఉంటూ ఉన్నారేమో. దేవుని యందు నిలిచి ఉండడము అంటే దేవుడు సెలవిచ్చినటువంటి మాట ప్రకారము చేయువారుగా ఉండడము. దేవుడు తన వాక్యం ద్వారా, తన వాక్యముతో మరి తన యొక్క సంఘాన్ని అంటే తన జనులను ఉదక స్నానం చేత పవిత్రపరిచి పరిశుద్ధపరచాలని, ఆ యొక్క సంఘమును ఆయన యొక్క రాజ్యంలోనికి మరి తీసుకుని వెళ్ళాలని ఎంతో వాక్యం ద్వారా మాట్లాడుతూ ఉంటారు. మరి వాక్యాన్ని విని గైకొని వారు మాత్రమే ఆ యొక్క వాక్యం చేత పరిశుద్ధపరచబడతారు, దేవుని రాజ్యంలోనికి వారసులుగా వెళ్ళగలుగుతారు. దేవుని యొక్క వాక్యం విని విడిచిపెట్టేసి దేవుని యొక్క నామములో ఆయన యందు మేము నిలిచున్నాము అని మనం చెప్పుకుంటాం వల్ల అది ఎంత మాత్రం మనకి ప్రయోజనం ఏమీ కలగదు. అయితే మీరు దేవుని యొక్క మాట వినేవారిగా ఉండండి. దేవుని యొక్క మాట ప్రకారము చేయవారిగా మీరు ఉన్నప్పుడు మీకేది ఇష్టమో దేవుణ్ణి అడగండి, తప్పకుండా అది దేవుడు మీకు అనుగ్రహిస్తారు. ప్రార్థన. దేవానికి వందనములు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తాం తండ్రి. ఈ మాటలు వింటున్నటువంటి నీ బిడ్డల్ని మీ రక్తంతో కడిగి ముట్టి స్వస్థపరచండి, బలపరచండి. వారికి వారి ఇంటి వారికి రక్షణ కలిగించే తండ్రి. అయ్యా తండ్రి, వారి కుటుంబంలో ఉన్న ప్రతి అవసరతను మీరు తీర్చండి, వారిని పోషించండి, నడిపించండి, వారిని కాపాడండి. అయ్యా పరిశుద్ధాత్మ తండ్రి, నీ స్తోత్రాలు. వారి యొక్క అయ్యా సమస్యలను వెరిగి ఉన్నావు కనుక మీ హస్తము చాపి ఆ సమస్యల్ని తీసివేసి వారికి సమాధానం దయచేయండి. భార్యాభర్తల మధ్య, తల్లిదండ్రి పిల్లల మధ్య, కుటుంబంలో ప్రతి ఒక్క బంధంలో మీరుండి నడిపించండి ప్రభా, నీ స్తోత్రాలు. వారి గృహం చుట్టూ, వారి చుట్టూ ఎల్లప్పుడూ మీ యొక్క సన్నిధి తోడుగుంచండి. నీ మాట విని నీ మాట ప్రకారం చేయవారుగా వీరిని ఆశీర్వదించండి. నీ మాట వినకుండా, నీకు లోబడకుండా మరెన్నో శ్రమలు, కష్టాలు, సమస్యలు కొని తెచ్చుకునే వారు ఉంటున్నారేమో. నీ బిడ్డల్ని ఎంతగానో బలపరచమని వేడుకుంటూ ఉన్నాను తండ్రి. దినమంతా పగలు రాత్రి వీరికి తోడై ఉండండి. వారిని వారి కుటుంబాల్ని పోషించి కాచి కాపాడమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.